అందరికీ శుభోదయం. నా పేరు రాశి. నేను కేవీ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు సామాన్య సంశ్లిష్ట సంయుక్త వాక్యాలని తెలియజేయబోతున్నాను. సామాన్య వాక్యాలు: ఒకే వాక్యంలో ఒక సమాపక క్రియ ఉన్న వాక్యాలని సామాన్య వాక్యాలు అని అంటారు. ఉదాహరణ, సరళ అన్నం తిన్నది. రెండవది, రవి బడికి వెళ్ళాడు. సంశ్లిష్ట వాక్యాలు: ఒకే వాక్యంలో అసమాపక, సమాపక క్రియ ఉన్న వాక్యాలని సంశ్లిష్ట వాక్యాలు అని అంటారు. ఉదాహరణ, రవి అన్నం తిని పాఠం చదివి బడికి వెళ్ళాడు. సంయుక్త వాక్యాలు: ఒకే వాక్యంలో రెండు సమాపక రెండు సమాపక క్రియ ఉన్న వాక్యాలని సంయుక్త వాక్యం అని అంటారు. ఉదాహరణ, రైలు వచ్చింది కానీ తాతయ్య రాలేదు. ధన్యవాదాలు.